హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే నేను న్యూ ఇయర్ రోజు video, అదే జాన్ 1 video అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయితే అయిపోయింది. అట్లీస్ట్ ఈ ఇయర్ అన్నా 2025లో అన్నా సక్సెస్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ మీ అందరి సపోర్ట్ నాకైతే కావాలి అండి. నేను ప్రీవియస్ వీడియోస్ ఒక్కొక్కసారి పెట్టేదాన్ని, పెట్టకపోయేదాన్ని. పాపతో అంత కుదిరి కుదరక కాక, చిన్న పాప కాబట్టి ఈ ఇయర్ ఆల్మోస్ట్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఇదైతే ఫస్ట్ video, అది long video. Short videos అయితే ఎప్పటికప్పుడు పాప అయితే పోస్ట్ చేస్తుంటాను. ఈ long video అయితే ఇదేనండి ఫస్ట్ది. ప్లీజ్ video అంతా నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే వేయండి. ఇంకా మన సబ్స్క్రైబర్లు కాకుండా ఎవరైనా బయట వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. video అయితే ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. పల్లెటూరులో న్యూ ఇయర్ ఎలా జరుపుకుంటారు, ఎంత ప్రశాంతంగా జరుపుకుంటారు అనేది అయితే నేను వీడియోలో అయితే చెప్పేస్తున్నాను.
ఈ నైట్ video
clip వచ్చేసి December 31 night అండి. ఎందుకు అంటే జనవరి 1 అయినా ఏ పండగలైనా ఏది అయినా పల్లెటూరులో పనిచేసుకునే వాళ్ళకి ఆ రోజు పని ఉంది అంటే వెళ్ళాల్సిందే, ఇంటి దగ్గర ఉండడానికి అయితే కుదరదు కదా. సో మా అమ్మకు కూడా అయితే జనవరి 1 రోజు అయితే పని అయితే ఉందండి, వరి నాటు. సో వెళ్ళాల్సి ఉంది తప్పనిసరిగా, బదులు ఇంటి దగ్గర ఉండడానికి అయితే అస్సలు కుదరదు. అందుకని చెప్పేసి ముందు రోజే అయితే నైట్ పూట అయితే ఇదంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటుంది. ఇదంతా పొద్దున క్లీన్ చేయాలి అంటే ఆల్మోస్ట్ 1 అవర్ అయితే పట్టిద్ది. అండ్ ముగ్గేయడానికి కూడా అయితే చాలా టైం పట్టిద్ది కదా అని చెప్పేసి ముందు రోజు నైటే అంతా అయితే క్లీన్ చేసేసుకుని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాము. నార్మల్గా మమ్మ లేచేదే 4 గంటలకి, ఇంక ఇదంతా చేయాలి అంటే 3 గంటలకు లేయాల్సి వచ్చింది అని చెప్పి ఈ పని అయితే చేశామండి. మా అమ్మకు మరీ ఎక్కువ ముగ్గులో రావు, అలా అని అలా వేయకుండా అయితే ఉండదు. ఎప్పుడు చూడు ఇస్తరాకుల ముగ్గు కొన్ని కొన్ని ఫ్రీక్వెంట్గా వేసే ముగ్గులే వేస్తుంది తనకు వచ్చినాయి. నాకు వచ్చలే కానీ 10th వరకు అయితే వేసేదాన్ని. ఆఫ్టర్ 10th నేను హాస్టల్ అయిపోయేప్పటికీ నాకు ముగ్గు గీత గీయడం అయితే అంతగైతే రావట్లేదు, దొడ్డు దొడ్డుగా అయితే పడుతుంది, నీట్గా రావట్లేదు. చాక్ పీస్లో అయితే బాగా వేస్తాను, కానీ ఆ గచ్చ అంతా చూసారా అటు ఇటుగా బాగలేదు, చాక్ పీస్తో కూడా రాదు. అందుకని చెప్పేసి నేనైతే మా అమ్మకే అప్పగిచ్చేసాను ఈ ముగ్గు వాటికైతే. ఇంక మిగతా క్లీనింగ్ అదంతా అయితే నేను చేసేసుకుంటాను అని ఈ ముగ్గు వాటికైతే అమ్మకైతే ఇచ్చేసాను. పక్కింటి వదిన వాళ్ళందరూ కూడా అయితే వేసేసుకున్నారండి. ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ ఒక్కటైతే నేను రాసేసాను. లోహిత వాళ్ళ తాతయ్యతో ఆడుతుంది, అందుకే అదంతా నీట్గా అయితే పని అయితే అయిపోయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే కొంచెం ఎర్లీగానే లేచాను. ఏది ఏమైనా మన పని మనం చేసుకోవాల్సిందే కదా. సో రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసి పచ్చడికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి. అమ్మ వాళ్ళ బాక్స్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పేసి టమోటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఎండుమిరపకాయలు అండ్ పల్లీలు అయితే వేసేసి, నేను కూరగాయలు ఏవి కోసుకోవాలి అనుకున్నా ఒక 10 మినిట్స్ ముందైతే కాస్త ఉప్పేసి నీళ్ళల్లో అయితే ఉంచుతాను. వాటి పైన ముందున కొట్టిన మందులు కానీ కెమికల్స్ కానీ అయితే ఆల్మోస్ట్ పోతాయి అని చెప్పేసి.
పల్లీలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు అయితే వేసేసి వేపి పక్కన పెట్టేసుకొని, నిన్న నెయ్యి కాగపెట్టిన కళాయి ఉంటే అదంతా వేస్ట్ ఎందుకు చేయాలి అని చెప్పేసి టమోటాలు కూడా అయితే దాంట్లోనే అయితే వాడ్ చేస్తున్నాను. లోహిత పొద్దున్నే లేచి తన వావ్ అంట.
తన రియాక్షన్ చూడాలి.
రోజు వేయం కదా ఇంత పెద్ద పెద్ద ముగ్గులు. సో ఇవాళ వేసేటప్పటికి తనకు కూడా ఏదో తెలియని ఆనందం. అండ్ వాకిళ్ళు అయితే గీస్తామండి మేము ఈ ధనుర్మాసం మొత్తం అయితే. చాలా దిక్కలైతే గీర, కానీ మా సైడ్ అయితే పక్కా గీస్తాము. ఎందుకు గీస్తాము ఏంటి అనేది నాకైతే కొంతవరకే తెలుసు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. నాకు తెలిసింది కరెక్టా కాదా అని చెప్పేసి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఎవరు అయితే మర్చిపోవద్దు. లోహితకి ఇంకా నిద్ర సరిపోయినట్లేదు, ఆవలిస్తూ ఉంది. ఇంక ఈ ముగ్గు అయితే చూపించుకొని ఇంట్లోకి అయితే బ్రష్ చేయించుకొని పాపనైతే ఇంట్లోకి తీసుకెళ్ళిపోయానండి. ఇంకా నెక్స్ట్ అయితే పచ్చడి అయితే రోట్లోనే నూరుదామని చెప్పేసి పచ్చడి నూరుతూ పాపకైతే కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టాను. అవే తింటా ఉంది. నేనైతే ఒక పక్క అయితే పచ్చడి నూరేసుకుంటున్నాను. ఇదంతా ఎందుకురా బాబు మాకెందుకు చెప్తున్నారు అని అయితే చాలా మంది అయితే అనుకుంటారండి. ఎందుకు చెప్తున్నాను ఏంటి అనేది వీడియోలు అప్లోడ్ చేయడానికి గల కారణం ఏంటి అనేది అయితే మీకు చెప్తాను. మా అమ్మ వాళ్ళు గడ్డికెళ్ళి వచ్చే గ్యాప్లో అయితే పచ్చడి అయితే నూరేసేసాను, అయిపోయింది. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్టీ ఉంటుందండి రోటి పచ్చడి. అండ్ అందులోనే ఎండుమిరపకాయలు టమోటాలు వేసి నూరింది అయితే ఒకసారి అయితే పక్కా ట్రై చేయండి. ఇంకా పాప కోసం అయితే క్యారెట్ తురిమేసేసి నార్మల్ ఉప్మానే అయితే చేశాను. ఎక్కువ ఉప్మానే పెడతాను అని మీరైతే అనుకుంటారు, కాకపోతే అదేంటో వీడియో తీసే రోజు అల్లా ఉప్మానే అయిపోతుంది. సో ఉప్మా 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 అని చాలా మంది అయితే కమెంట్ కూడా పెడుతున్నారు. కాకపోతే వారానికి ఒకసారి రెండు సార్లేనండి. ఒకరోజు గోధుమ రవ్వ ఉప్మా పెడితే నార్మల్ ఉప్మా అయితే ఒక రోజు పెడతాను, అంతే, ఎక్కువ అయితే పెట్టను. మిగతా డేస్లో పులిహోర అని, ఇడ్లీ అని, దోశ, పొంగల్ అని ఏదో ఒకటి అయితే చేసి పెడతాను. ఇంక ఇలా పాప టిఫిన్ పెట్టేసి ఇద్దరం అయితే ఫ్రెష్ అయిపోయాయి. దేవుడి దీపం పెట్టేసుకుందామని చెప్పేసి పూలైతే కోసుకొని వచ్చేస్తున్నాము. లోహిత ముందే ఉంటుంది కదా, దేవుడి దగ్గర దీపారాధన చేయాలి అన్న, పూజలు చేయాలి అన్న. సో పూలైతే కోసుకొని వచ్చేసి చాలా సింపుల్గా ప్రసాదం కూడా అయితే ఏమి ఎక్కువ చేయలేదండి. అప్పటికి నా పని అయితే సరిపోయింది. కొంచెం బెల్లం ముక్క అయితే పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. లోహిత డ్యాన్స్ ఏంది అంటే అక్కడ బెల్లం ముక్క కావాలి అంట, దండం పెట్టుకో తీసుకుందో కానీ అని చెప్పేసి నేనైతే ఇచ్చేసాను. తను సో తీసుకొని తినేసి హ్యాపీగా అయితే వెళ్ళిపోతుంది. ఇంకంతటితో అయితే మార్నింగ్ డే మొత్తం అయితే అలా గడిచిపోయింది. ఇంకా మధ్యాహ్నం 3 అయితే అవుతుంది. సో పాపకి ఈవినింగ్ స్నాక్ ఏమన్నా కావాలి అంటే హ్యాపీ న్యూ ఇయరే అంటే కేక్ కట్ చేసుకోవాలని చాలా మందికి అయితే ఉంటుంది కదా. కానీ నేనైతే చాలా అంటే చాలా తక్కువ అండి కేక్ కట్ చేసే మూమెంట్స్ తెచ్చుకోవడం కానీ, సిచ్యువేషన్ తెచ్చుకోవడం కానీ. నాకు ఒకటే ఒకటి హ్యాపీ ఏంటి, నేను cake కట్ చేసేదల్లా ఒక్కసారే పాప బర్త్డే రోజు పాపతో cake కట్ చేయడం నాకు అది ఒక్కటే ఇష్టం అండి. మిగతా వాటికైతే నాకు అంత ఇష్టం ఉండదు, నేను చేసుకోను కూడా. నేను ఏమైనా యానివర్సరీ జరుపుకోను, బర్త్డే జరుపుకోము, ఏమి జరుపుకోము. పాప పుట్టిన తర్వాత పాప బర్త్డే ఒక్కటే అయితే జరుపుకుంటాము అంతే. అందులోనూ న్యూ ఇయర్ కదా, cake లేకపోతే ఎలాలే అని చెప్పేసి నేనైతే ఇలా జున్ను పాలు ఉంటాయి కదా, ఆవిరి జున్ను చేద్దామని చెప్పేసి ఆవిరి జున్ను అయితే పొయ్యి మీద పెట్టేసి ఈ గ్యాప్లో అంట్లు తోమేద్దామని అంట్లు బయటేసానండి. చూసారా లోహిత ఎంత చక్కగా అయితే ఆడుకుంటూ ఉందో. నా పనికి అర్థమే రాదండి. నేను తనకి చెప్పే మాటలు తన ఇంటది, అంత తెలిసింది కాకపోయినా ఎంతో కొంత అయితే అమ్మనైతే అర్థం చేసుకుంటుంది, ఇసుకిచ్చదు. దానికైతే మెచ్చుకోవచ్చు. చాలా మందికి అయితే ఈ వీడియోస్ ఇలా ఉపయోగపడతాయి, పిల్లల్ని ఎలా ఆడిపించుకుంటూ పని చేసుకోవాలి అని చెప్పి. వాళ్ళ మీద మనకు కోపం వస్తుంటుంది, కోపం కంట్రోల్ చేసుకోవాలి అండి. పిల్లల్ని ఇసుకిచ్చుకొని పిల్లల్ని ఏడిపిస్తే మనకేమొస్తుంది? మన పని మనం చేసుకుంటూ పిల్లల్ని కూడా ఆడిపించుకుంటూ కూల్గా ఉంటేనే చాలా వాటికైతే బాగుంటుంది కదా. ఇంకా ఆవిరి జున్ను అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. పాపకి కోడిగుడ్డు పెడదామని చెప్పేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. నాటుగుడ్డు ఒక్కోసారి తింటుంది, ఒక్కోసారి తినట్లేదు. నార్మల్ది అయితే తింటుంది. సో అందుకని రెండు పెట్టేశాను, ఒకటి కాకపోతే ఒకటన్నా తింటుంది అని. నాకు డౌట్ అండి, నార్మల్ కోడిగుడ్డు పిల్లలకి పెట్టకూడదు, ఇంజక్షన్ వేసి అని చాలా మంది అయితే అంటూ ఉంటారు. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. అండ్ మెచ్యూరిటీ కూడా త్వరగా మెచ్యూరిటీ అంటే మెచ్యూరీ అవ్వడం కూడా త్వరగా అయిపోతుంటారు అని అయితే అంటుంటారు కదా. సో నాకు కొంచెం పెట్టడానికైతే భయం వేస్తుంది. కానీ నాటుకోడిగుడ్లు డైలీ అయితే దొరకవు కదా మనకి. సో అప్పుడప్పుడు అది కూడా అయితే పెడుతున్నాను. చూద్దాం ఏమవుతుంది. ఎవరన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంట్లో పని అంతా అయితే కంప్లీట్ అయిపోయింది 4:30కి. లోహితకి ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళి ఆడుకుందామా అని చెప్పేసి పాపం ఎదురు చూస్తూ ఉంది. పల్లెటూరు కదండి, మ్యాక్సిమం ఎక్కడికి వెళ్తాం, వెళ్తే గొంతులోకి అటు ఇటు వెళ్ళి పక్కింటి వాళ్ళకి ఇంటికి ఎదురింటి వాళ్ళకి ఇంటికి వెళ్ళి ఆడుకుంటాము. అదే సిటీలలో ఉంటే బయటకు వెళ్ళి ఆడుకుంటాం. కానీ పాపం లోహిత అయితే మోస్ట్లీ అడ్జస్ట్ అయిపోతుంటుంది ఆడుకోవడానికి. షాప్ దగ్గరికి వెళ్ళి ఒక పెద్ద బెలూన్ అయితే తెచ్చుకొని దాంతోనే ఒక్కటే చూడండి ఎంత చక్కగా అయితే ఆడుకుంటుందో. ఒక్కోసారి అనిపిస్తుంది బాధగా. సో కాకపోతే పరిస్థితిని బట్టి మనం కూడా ముందుకెళ్ళిపోవాలి అని నాకు కూడా అలానే అనిపిస్తుంది. ఆ బెలూన్తో అయితే ఆడడం అయిపోయింది. కోడిగుడ్డు పెట్టేస్తే తినేసింది. ఇంటి ముందు వేసిన ముగ్గులు ఉంటాయి కదా, ఆ ముగ్గులతో అయితే వాటిలో వేసిన రంగులతో అయితే ఆడుతూ అయితే ఉందండి. ఈ లోపు అయితే చీకటి పడిపోయింది. మా అమ్మ మా నాన్న వాళ్ళు కూడా అయితే వచ్చేసారు. పాపతో cake కట్ చేపిద్దామని చెప్పేసి జున్ను cake అయితే తీసుకొచ్చి కట్ చేపించాను. తన ఆనందం అంతా ఇంత కాదు. లాస్ట్ ఇయర్ ఏమైందంటే మా తమ్ముడు ఉన్నాడు. సో మా తమ్ముడు తీసుకొచ్చాడు cake అయితే కట్ చేపించుకుంది లోహితనే కట్ చేసింది. ఈ ఇయర్ ఎవరు లేరు. మా నాన్న పొలంలో బిజీగా ఉండడం వల్ల మా నాన్న కూడా అంత cake తీసుకొచ్చేంత అవగాహన అయితే లేదండి. నేను కూడా అడగలేదు, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి. 6:30 అయింది పొలం నుంచి వచ్చేప్పటికే. ఇంకా ఆ టైంలో పంపించడం కరెక్ట్ కాదనిపించింది నాకు కూడా. కానీ కోడలి ఆనందాన్ని, కోడలి హ్యాపీనెస్ని మామయ్య ఖచ్చితంగా కనిపెడతాడు అంటారు కదా, ఎవరితోనో అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే cake పంపించాడండి. నార్మల్దే cake, ఇక్కడ పల్లెటూరులో ఎలా దొరుకుతాయో అలాంటి cake అయితే ఒకటి పంపించాడు. నాకైతే చూడగానే చాలా అయితే చాలా ఆనందం వేసిందండి. Cake చూసి లోహిత ఆనందం కూడా అట్లనే ఉంది. చాలా అంటే చాలా బాగా ఫీల్ అయిపోయింది, బాగా ఎంజాయ్ చేసింది. రియల్ cake తెచ్చారు కదా. ఫైనల్లీ అయితే న్యూ ఇయర్ రోజు లోహిత కూడా అయితే cake cut చేసింది. ఎంత అంటే అంత సంతోషంతో అయితే ఆ రోజైతే మాకు అలా అయితే నిండిపోయిందండి. అమ్మమ్మకి తాతయ్యకి అయితే పెట్టింది, నాకు ఒక పీస్ అయితే పెట్టింది. పక్కింటి అత్తయ్య అయితే కేకలేస్తా ఉంది, లోహిత నాకు నాకు అని చెప్పేసి. లాస్ట్లో అయితే ఒక చిన్న ముక్కే తీసుకెళ్ళింది అండి. మళ్ళీ తీసుకెళ్ళిన దాంట్లో కూడా అయితే లోహితనే సగం తినేసి సగం అయితే నోట్లో పెట్టేసింది వాళ్ళ అత్తయ్యకి కూడా. మా జనవరి 1 అయితే ఇలా అయితే ఎండ్ అయిందండి. కొంచెం స్టార్ట్ అవ్వడం అయితే బాధతోనే స్టార్ట్ అయిందిలే, కానీ నైట్కి అయితే కొంచెం హ్యాపీగానే డే అయితే ఎండ్ అయింది. ఇంకా అయితే ఇదేనండి ఈ రోజుకైతే video. చూసారా, ఇక్కడ పక్కిన అత్తయ్యకైతే చీకట్లోనే ఉరుకులు పడుతూ అయితే వెళ్తుంది పెట్టడానికి. ఇంక సరే మరి అయితే ఉంటానండి. ఇంకా మీకు ఏమైనా మంచి మంచి videos కావాలి అన్న, tips కావాలి అన్న ఏదైనా ఉంటే మన కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే పోస్ట్ చేస్తాను. మన క్యూట్ లోయి కోసం అయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటు తిరిగి ఈ ఇయర్ మన యూట్యూబ్ ఛానల్ అయితే సక్సెస్ చేద్దామని అయితే నేను పక్కా అయితే ఫిక్స్ అయిపోయి ఉన్నాను. సరే మరి.